మన తెలుగు తల్లి ముద్దు బిడ్డలు, మనకు ఆదర్శప్రాయులైన మన రాజకీయ నాయకులు ఈ మధ్య వాడుతున్న భాషా ప్రయోగాలపై ప్రముఖ కవి శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారి ఆవేదనను విందాము ఒకసారి.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు ఒకరినొకరు బూతులు తిట్టుకుంటుంటే ఆ బూతు తిట్లకి బాధపడిన తెలుగు తల్లి బాధతో పాడుతున్న పాట ఇది.
మంచి మంచి సంప్రదాయాలు పాటిస్తున్నారు కదా మన రాజకీయ నాయకులు.
పిచ్చినా కొడుకులార బుద్ధి తెచ్చుకోండిరా, పిచ్చినా కొడుకులార బుద్ధి తెచ్చుకోండిరా, అనే ముందు ఆ తిట్టుకి అర్థం తెలుసుకోండిరా. నా కొడుకులయ్యుండి మీలోన మీరే ఇక నా కొడక నా కొడకని తిట్టుకుంటారేందిరా. ఆడోళ్ల ఓట్లతోనే అంత గొప్ప పదవి చేరి ఆడోళ్ల పరువు తీసే ఆ బూతులేందిరా. శాసనసభ ప్రాంగణాన్ని బూతులతో మైలపరచి కుకమూతి పిందల కుప్పలాగా ఉన్నారురా. మీకు తలినై ఉండి దండం పెట్టి అడుగుతున్నా, ఇంతకన్నా ఇంకా దిగజారకండిరా. నా కోపం వచ్చనంటే రేయ్ నా కొడకలారా, నామరూపాలు లేకుండా శాపం పెడతానురా, నాశనమవుతారురా. పిచినా కొడకలారా బుద్ధి తెచ్చుకోండిరా.